ఆ రాష్ట్రంలో ఒక్కో పురుషుడికి నలుగురు స్త్రీలతో అక్రమ సంబంధం. ఎక్కడంటే దేశంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాయి వరుస లేకుండా లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నారు. మన ఇండియాలో ఇలాంటి సంఘటనలు మరీ ఎక్కువే. అయితే తాజాగా జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఓ సర్వే నిర్వహించింది. ఏపీలోని పురుషులు ఎక్కువగా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారని తేలింది. ఏపీలో ఒక పురుషుడు సగటున నాలుగు పాయింట్ ఏడు మంది స్త్రీలతో లైంగిక సంబంధం కలిగి ఉన్నాడు. మహిళల విషయానికి వస్తే తమ జీవిత కాలంలో ఒకటి పాయింట్ నాలుగు మంది లైంగిక భాగస్వాములను కలిగి ఉన్నారు. ఈ విషయంలో ఏపీ తరువాత తెలంగాణ పురుషులు ఉన్నారు. వారు తమ లైఫ్ టైంలో ముగ్గురితో లైంగిక సంబంధం పెట్టుకున్నారు. కర్ణాటక మగాళ్లు సగటున రెండు పాయింట్ ఏడు స్త్రీలతో, అండమాన్ నికోబర్ దీవులు మగాళ్లు సగటున రెండు పాయింట్ ఎనిమిది స్త్రీలతో ఆ పనిలో పాల్గొంటున్నారట. ఇక కేరళలో ఒకటి పాయింట్ ఐదు మంది స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకున్నారట.